ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన sunita williams astronaut. ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రపంచం మొత్తం ఈ astronaut మరియు ఆమె కొలీగ్ అయిన బుచ్ విల్లీ మోర్ల గురించే మాట్లాడుకుంటూ వచ్చారు. అందులోనూ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది sunita williams గారి గురించి. దీని వెనుక రెండు కారణాలు ఉన్నాయి. అదేంటి అంటే, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాసా astronaut గా ఇంతకుముందే ఎన్నోసార్లు స్పేస్లో ప్రయాణం చేసి, అందులోనూ ఇప్పుడు ఏకంగా 9 నెలల పాటు ప్రయాణం చేసి అక్కడే ఉండి చాలా సక్సెస్ఫుల్గా హ్యాపీగా రిటర్న్కి వచ్చిన మహిళ. ఇంకొకటి, ఈవిడ భారతీయ సంతతికి చెందింది అవ్వడంతో ఇప్పుడు ఈ వార్త యావత్ భారతదేశంలోనూ మరోపక్క ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ వచ్చింది. అలాంటి sunita williams మార్చి 19వ తారీఖున డ్రాగన్ క్యాప్సూల్తో ఎంతో క్షేమంగా భూమి మీదకి అడుగుపెట్టింది. ఇక ఆమె ఎప్పుడైతే భూమి మీదకి అడుగుపెట్టిందో sunita williams గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఒక దాని తర్వాత ఇంకొకటి, కుటుంబానికి సంబంధించింది, వ్యక్తిగత జీవితానికి, ప్రేమ, పెళ్లి, భర్త, ఇలా ఎన్నో విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. ఒక వారం రోజుల్లో తిరిగి వస్తాము అంటూ sunita williams మరియు ఆవిడ కొలీగ్ అయిన బుచ్ విల్లీ మోర్లు స్పేస్కి వెళ్తే వారం కాస్త 10 రోజులు, అది దాటిపోయి నెల రోజులు, ఆ తర్వాత 3 నెలలు, ఏకంగా 9 నెలల పాటు స్పేస్లోనే ఉండాల్సి వచ్చింది. మరి వారం రోజులకని సర్దుకొని బట్టలతోనూ ఫుడ్తోనూ వెళ్ళిన ఆ ఇద్దరు ఆస్ట్రోనాట్స్ 9 నెలల పాటు మరి స్పేస్లో ఎలా ఉండగలిగారు? అసలు sunita williams స్పేస్లో ఉన్నప్పుడు ఏం ఆహారం తీసుకుంది, ఏం చేసింది అన్న ఆశ్చర్యకరమైన విషయాలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, సాధారణంగా ఆస్ట్రోనాట్స్ స్పేస్లోకి వెళ్ళినప్పుడు ఆస్ట్రోనాట్స్కి సంబంధించిన అన్ని వస్తువులు, ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన బట్టలు, ఆహారం, అంతేకాకుండా వాళ్ళకి వ్యక్తిగతానికి సంబంధించిన అన్ని థింగ్స్ని కూడా ప్యాక్ చేయడం జరుగుతుందట. పైగా ఇవన్నీ కూడా వాళ్ళ ట్రిప్కి తగ్గట్టుగా ప్లాన్ చేయడం జరుగుతుందని, దాంతోపాటు ఒకవేళ లేట్ అయితే అన్నట్టుగా వాళ్ళకి ఇంకొంచెం ఎక్స్ట్రా ఫుడ్ని, ఎక్స్ట్రా క్లోత్స్ని, వీటన్నిటిని కూడా వాళ్ళు ప్రయాణించే స్పేస్ క్రాఫ్ట్లో పెడుతూ ఉంటారు మిగతా astronaut టీం. అయితే సరిగ్గా అలాంటి ప్లాన్తోనే sunita williams స్పేస్లోకి వెళ్ళింది. కానీ అనుకోకుండా టెక్నికల్ రీజన్స్ వల్ల వాళ్ళు ప్రయాణించిన బోయింగ్ స్పేస్ క్రాఫ్ట్ ఇంజన్లో ప్రాబ్లం రావడంతో ఆ ఇంజన్ వాళ్ళిద్దరినీ అక్కడే వదిలేసి భూమి మీదకి రావడం, ఇక ఆ తర్వాత వాళ్ళని తిరిగి వెనక్కి తీసుకురావడానికి ఒకటి కాదు, రెండు కాదు, 9 నెలల టైం పట్టింది. మరి ఈ 9 నెలల పాటు sunita williams స్పేస్లోనే ఎలా బతకగలిగింది అంటే, ఆమె ఏం తిన్నదో తెలిస్తే మనం ఆశ్చర్యపోవాల్సిందే. కేవలం ఆవిడ తీసుకున్న ఫుడ్ వల్లే ఇప్పటికీ భూమి మీద ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత భూమి మీద అడుగు పెట్టినప్పటికీ ఇంకా అంత యాక్టివ్గా, ఎనర్జెటిక్గా కనిపించింది. ఇక sunita williams స్పేస్లో ఉన్నప్పుడు ఆమె రోజు బ్రేక్ఫాస్ట్ సీరియల్స్తోనూ మరియు మిల్క్ పౌడర్తో స్టార్ట్ అవుతుంది.
అలా హై ప్రోటీన్ ఉన్న మిల్క్ పౌడరు, సీరియల్స్తో ఆమె బ్రేక్ఫాస్ట్ తినడం, ఇక ఆ తర్వాత లంచ్లోకి ముఖ్యంగా వాళ్ళకి ఫ్రెష్ ఫుడ్ ఉండాలని స్పేస్లోకి వెళ్ళిన 3 నెలల వరకు సరిపడే విధంగా ఫ్రెష్ ఫుడ్ని పంపిస్తారట. కానీ వీళ్ళు 3 నెలలు కాస్త 9 నెలలు అవ్వడంతో ఆ తర్వాత 3 నెలల తర్వాత మిగతా రోజులన్నీ వీళ్ళు ప్రీ కుక్డ్ ఫుడ్ మీదే ఆధారపడటం జరిగిందని, ఆ ఫ్రోజన్ ఫుడ్ని వీళ్ళు బయటకు తీసుకొని అక్కడ రేడియేషన్ టెంపరేచర్స్లో హీట్ చేసుకొని తినేవాళ్ళు. స్పేస్లో ఉన్న చాలామంది ఆస్ట్రోనాట్స్ హాట్ ఫుడ్ని, వామ్ ఫుడ్ని తినడానికి ప్రిఫర్ చేస్తారు. పైగా వాళ్ళు అలా తింటేనే వాళ్ళ ఆరోగ్యానికి మంచిది. పైగా వీళ్ళకి పంపించే ఫుడ్ అంతా హై క్యాలరీస్తోనూ ముఖ్యంగా హైలీ ప్రోటీన్ ఫుడ్ అయి ఉంటుంది. హై ప్రోటీన్స్ తీసుకోవడం వల్లనే అక్కడున్న రేడియేషన్కి, అక్కడున్న జీరో గ్రావిటీ ఎన్వైర్న్మెంట్కి వాళ్ళు తట్టుకోవడానికి, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ పడిపోకుండా బాడీ అంతా బ్యాలెన్స్డ్గా, హైడ్రేటెడ్గా ఉంటుంది. అలా హై న్యూట్రిషియస్ ఫుడ్ని స్పేస్లో ఉన్న ఆస్ట్రోనాట్స్కి పంపించడంతో sunita williams కూడా అలా బ్రేక్ఫాస్ట్ హై ప్రోటీన్ ఉన్న మిల్క్ పౌడరు, సీరియల్స్ తినడం. ఇక లంచ్లో ఆవిడ ఏం తిన్నదో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. లంచ్లో ఆవిడ ఇంట్లో ఉన్నప్పుడు ఎలాగైతే మంచి మీల్ని ఎంజాయ్ చేస్తుందో సరిగ్గా అలానే స్పేస్లో ఉన్నప్పుడు కూడా ట్యూనా ఫిష్ని, పిజ్జాలని, అంతేకాకుండా రోస్టెడ్ చికెన్ని, ఎగ్స్, సూప్స్, అందులోనూ డీహైడ్రేటెడ్ సూప్స్, మీట్ని తినింది. అందువల్లే ఆవిడ 9 నెలల పాటు స్పేస్లో ఉన్నా కూడా చాలా ఎనర్జెటిక్గా, హెల్దీగా ఉండగలిగింది. పైగా స్వయంగా ఆవిడే తన చేత్తో వండు తెచ్చుకున్న మీట్ని తానే హీట్ చేసుకోవడం, దానిపైన రకరకాల టాపింగ్స్ని తయారు చేసుకొని ఎంతో ప్రతిరోజు చాలా హెల్దీ డైట్ని తింటూ, మరోపక్క వాళ్ళున్న స్పేస్ క్రాఫ్ట్లోనే థ్రెడ్మిల్ కూడా ఉండడంతో రోజు ఎక్సర్సైజ్ చేస్తూ హైడ్రేటెడ్గా, హెల్దీగా ఉండేలా చూసుకునేది.
కునేదట.
ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీళ్ళు ప్రయాణించిన స్పేస్ క్రాఫ్ట్లో వీళ్ళతో పాటు వీళ్ళున్న ఆ క్యాప్సుల్లో దాదాపు 3000 లీటర్లకు పైగా ఫ్రెష్ వాటర్ కూడా ఉంటుంది. ఇక ఈ వాటర్ని వీళ్ళు తాగడానికి ఉపయోగిస్తారు. పైగా ఈ వాటర్ ఒక రీసైక్లింగ్ వాటర్. అది కూడా ఎలాగయా అంటే అది కూడా వీళ్ళ యూరిన్ని, స్వెట్ని రీసైకిల్ చేసి దాదాపు ఫ్రెష్ వాటర్గా 530 గ్యాలన్స్ల వాటర్ ట్యాంక్ వీళ్ళుండే ప్లేస్లో ఉంది. అదే క్యాప్సుల్లో వాటర్ ట్యాంక్తోనూ, అంతేకాకుండా పడుకోవడానికి అనువుగా ఉండే స్పేస్, వాష్రూమ్, ఇలా అన్ని ఫెసిలిటీస్తో 9 నెలల పాటు ఎలాంటి ఇబ్బందులు పడకుండా, పైగా 9 నెలల పాటు హెల్త్ పరంగా ఎలాంటి ఇష్యూస్ రాకుండా చాలా హెల్తీగా ఉండే ఆరోగ్యకరమైన ఫుడ్ని తీసుకుంది sunita williams. అదండి అసలు సంగతి. అలా sunita williams గారు వారం రోజుల్లో తిరిగి వస్తాను అంటూ ఎంతో హ్యాపీగా వెళ్ళి 9 నెలల పాటు సుదీర్ఘంగా ఎంతో ఎదురు చూపుతూ అక్కడే ఉన్నప్పటికీ ఏమాత్రం కూడా కంగారు పడకుండా, ఏమాత్రం కూడా కాన్ఫిడెన్స్ని కోల్పోకుండా డైట్ తీసుకుంటూ ప్రతిరోజు తన పేరెంట్స్తోనూ తన హస్బెండ్తోనూ మాట్లాడుతూ ఎప్పటికప్పుడు తన కాన్ఫిడెన్స్ పడిపోకుండా ఉంటూ హెల్దీ డైట్తో తన ఆరోగ్యాన్ని మెయింటైన్ చేసుకుంటూ క్షేమంగా భూమి మీదకి వచ్చింది.
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి స్పేస్లో ఉన్నప్పుడు sunita williams గారు తీసుకున్న ఫుడ్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో ప్రతి ఒక్కరికి ఇన్స్పైరింగ్గా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.